అండి, Peravali sisters ఛానల్కి స్వాగతం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నామండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని ఆ భగవంతుడిని ప్రార్థిస్తున్నాము. అయితే ఈరోజు మంచి వీడియో అండి, అందరికీ ఉపయోగపడేది. ఏంటంటే ఇప్పుడు ప్రధానమైన సమస్య పొట్ట అండి. పొట్ట వచ్చేసి పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు, పెద్దోళ్ళు కూడా, పిల్లలే కాదు ఆడవాళ్ళు మగాళ్ళకి ముందు సమస్య పొట్ట. సన్నగా ఉన్నారనుకుంటాం, కానీ ఆ సన్నటి వాళ్ళకు కూడా పొట్ట ఉంటుందండి. అయితే ఎవరికి మాత్రం ఉండదండి, ప్రభాస్ లాగో మహేష్ బాబు లాగో, మనకు మాత్రం ఇలియానా లాగా ఉండాలని ఉండదా? అందరికీ ఉంటది. అయితే కొంచెం పెద్ద వయసు వచ్చిన వాళ్ళు, ఈ పొట్ట పెరిగి బరువుతో ఉన్నోళ్ళు నడవాలంటే ఇబ్బంది, వాకింగ్లో అవి చేయమంటారు. ఎంత చేసినా గానీ కొందరికి పొట్ట తగ్గదండి. కానీ నేను చెప్పే చిట్కా పాటిస్తే పొట్ట ఈజీగా తగ్గిద్ది. జారిన పొట్ట అయినా సరే తగ్గుద్దండి. మీరు ట్రై చేసి చూడండి. అయితే దీనికోసం ఎక్కడికో వెళ్ళక్కర్లా, ఏవేవో కొనుక్కురావక్కర్లా, మన వంటగదిలో ఉండే వాటితోనే మనం తయారు చేసుకోవచ్చు. నేను ఎప్పుడు చెప్తాను కదా, అందం కానీ ఆరోగ్యం కానీ మన వంటగదిలోనే ఉంది అని చెప్పి. సరే, ఇప్పుడు నేను చేసి చూపిస్తాను, చూసేయండి. చూసి మీరు కూడా ఫాలో అయ్యి పొట్ట తగ్గించుకోండి. ఎవరు పొట్ట ఉన్నోళ్ళు మాత్రమే, లేని వాళ్ళకి కాదండి. సరే, వచ్చేసేయండి. ఇప్పుడు ప్రధానంగా మనకు కావాల్సింది ఉలవలు. ఈ ఉలవలు 50 గ్రాములు తీసుకున్నాను. అయితే వీటిని బాగా శుభ్రం చేసుకోవాలండి. ఇందులో ఏంటంటే కొంచెం రాళ్ళు రప్పలు, అంటే చిన్న చిన్న ఇసుక రేణువులు ఇవన్నీ ఉంటాయి. అవన్నీ శుభ్రంగా తీసేసి 1కి 2 సార్లు కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత ఏం చెయ్యాలో చెప్తాను. అయితేనండి ఈ ఉలవల్లో ఎంత శక్తి ఉంటుందో, వేస్ట్ అంటే మన బాడీలో కొవ్వు ఉందనుకోండి, దెబ్బ కరిగిస్తుంది అనమాట. మనం గుర్రాలకి దానాగా వాడేది ఉలవలేనండి. చూడండి, ఆ గుర్రాలకి అస్సలు ఫ్యాట్ అనేది ఉంటుందేమో, ఎంత శక్తి ఉంటుంది వాటికి, ఎంత స్పీడ్గా పరిగెత్తాయండి. సరే, ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకొని అర లీటరు మంచినీళ్ళు పోసుకోవాలి. పోసుకొని ఇందాక మనం కడిగి పెట్టుకున్న ఈ ఉలవలను వేయండి. ఈ ఉలవలను వేసి అందులో 1 స్పూను సైంధవ లవణం, 1 స్పూను జీలకర్ర, అంటే జీలకర్ర పొడి అనమాట అండి. అలాగే మిరియాల పొడి అర స్పూను. ఇప్పుడు చిన్న ముక్క అల్లం, దీన్ని కొంచెం దంచి ఈ నీళ్ళల్లో వేసుకొని ఈ నీళ్ళని ఇలాగే సగం అయ్యే వరకు మరగనిద్దాం, అది లో ఫ్లేమ్లోనే. ఇప్పుడు ఈ నీళ్లు ఈ విధంగా సగం అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు వీటిని స్ట్రైనర్తో వడగట్టుకుందాం. ఇవి చల్లారిన తర్వాత ఒక గ్లాసులోకి తీసుకుందాం.
ఇప్పుడు గ్లాస్లో తీసుకున్నాం కదా, గ్లాస్లో తీసుకున్న తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రమే తాగండి. అది కూడా సాయంత్రం 5-6 మధ్యలో తాగాలి. ఇవి రెగ్యులర్గా తీసుకున్నట్టయితే ఎంతటి బాణ పొట్టైనా ఏలాడే పొట్టైనా దెబ్బకు తగ్గిపోద్దండి. మగవాళ్ళు రేసు గుర్రాల మాదిరిగా తయారవుతారు.
మరి ఆడవాళ్ళు?
ఆడవాళ్ళు పంచకళ్యాణిలాగా తయారవుతారు.
వరే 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 వరే. సరే బుజ్జమ్మాయి, చూస్తున్నారు కదండి. మరి మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఏం చేసుకోండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. రేపు మరో మంచి వీడియోతో కలుద్దామండి.
అప్పటి వరకు బాయ్.
అప్పటి వరకు బాయ్.